నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th November 2024, మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను 22ndకు టికెట్ బుక్ చేసుకున్నా సార్. మళ్ళీ 22nd Delhi వెళ్తున్నా. అక్కడ మ్యారేజ్ కూడా ఉంది, ఫ్యామిలీతో వెళ్తున్నాం. మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఆడ నుంచి రిటర్న్ అవుతా. ఒక రెండు వెహికల్స్ కూడా అడ్వాన్స్ ఇచ్చినవి ఉన్నాయి. ఒకసారి హైదరాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సారు అడ్వాన్స్ ఇచ్చిండు. ఆయనకు ఒకటి వెర్నా బ్లాక్ కలర్ కావాలన్నాడు. అది బండి దొరికితే కలర్ నచ్చలేదు, కలర్ నచ్చితే బండి నచ్చలేదు, అట్లా అయిపోయింది. దానికి ఇప్పటికీ సార్కి ఒక మూడు నాలుగు బండ్లు పంపించిన, దానివల్ల లేట్ అవుతుంది. ఇంకొకటి కొన్ని కెనడా నుంచి ఇన్నోవా క్రిస్టాకి డబ్బులు పంపిండు. వాళ్ళకి మూడు నాలుగు బండ్లు చూసినా కానీ వాళ్ళు ఎలాంటి రిప్లై ఇవ్వలే. అట్లనే ఒకళ్ళు మహీంద్రా బొలెరో కోసం డబ్బులు పంపించారు. ఒకసారేమో మహీంద్రా XUV 500 కోసం డబ్బులు పంపించారు. ఈ నాలుగు వెహికల్స్లో ఈ ట్రిప్లో మూడు ఖచ్చితంగా తీసుకొస్తా. అయితే చాలా రోజుల నుంచి ఒక వీడియో చేద్దాం అనుకున్నా, వీడియో కుదరలేదు సమయం, ఇప్పుడు చేస్తున్నా. ఒక సెకండ్. చాలామంది ఫ్యామిలీ కోసం ఫ్యామిలీ వదిలేసి దూర దూర ప్రాంతాలకు పోయి పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని ప్రతి ఒక్క మొగోడు, ఇంటికి పెద్ద తండ్రి పాత్ర అయినా కానీ, భర్త పాత్ర అయినా కానీ, ఇట్లాంటి వాళ్ళు దేశం కానీ దేశంలో కూడా పోయి కష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఇంటికాడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో లేడీసు, భర్త కష్టాన్ని అర్థం చేసుకోక ఇక్కడ ఎవడో నాలుగు తీయగా మాటలు చెప్పగానే పిల్లలు ఉండి కూడా భర్త నా కోసం, నా పిల్లల కోసమే పాపం అన్ని సుఖాలు వదిలేసి అక్కడ కష్టపడుతుండు, తొక్కుతోటి తింటుండు, పప్పుతోటి తింటుండు, నేల మీద పంటుండు, అన్ని సుఖాలు వదులుకొని పాపం అక్కడ పోయి ఎండల ఎండనక వాననక అక్కడ కష్టపడి 4 రూపాయలు సంపాదించి మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని సంవత్సరాలు సంవత్సరాలు గల్ఫ్లో ఉంటుండు అని ఆలోచన లేకుండా మా క్యాస్టే కుమ్మరోళ్ళు. ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు సంఘటనలు జరిగినాయి. అందులో ఒకటి ఎగ్జాంపుల్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో వస్తుంది. అది టీవీలో కూడా న్యూస్ వచ్చింది దాని గురించి. మొత్తం కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ రాత్రి మత్తుమందు పెట్టి ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళను, భర్తను పిల్లలను వదిలేసి ఆ ఊళ్ళో ఒక ఆవారగాన్ని పట్టుకొని ఊరు విడిచిపెట్టి ఆయన దగ్గర కొన్ని డబ్బులు ఉంటే ఇంట్లోకి వెళ్ళి కొన్ని డబ్బులు కొంత బంగారం తీసుకొని పారిపోయింది. వాడు బొంబాయి తీసుకుపోయిండు. అంటే ఆయనకి ఎట్లా ఇక్కడ ఏం పని చేయడు, ఆడు ఆడికైనాక ఏం పని చేస్తాడు? ఆవారా అంటే ఆడు ఎక్కడైనా ఆవారనే ఉంటాడు. ఆవార అనేటానికి ఇంకా వేరే పేరేం పెట్టలేము మనం, ఎందుకంటే అదే సూపర్ పేరు.
అయితే ముంబై తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి ఉన్న డబ్బులన్నీ వచ్చేదాకా రూమ్ రెంట్కి తీసుకున్నారు. ఈమె ఇక్కడ ఉన్నా అంటే ఇంటి పని వంట పని వచ్చి ఈమె కూడా వానికి అండి పెట్టుకుంటుంది. నాలుగు గిన్నెలు, నాలుగు పళ్ళాలు, నాలుగు బోలు. వాడు ఇక్కడ ఏం పని చేయడు కాబట్టి అక్కడ కూడా గట్లనే అటు ఇటు తిరిగిండు. ఆయనతో ఒక 2-3 నెలలు గడిచినాయి. తీసుకుపోయిన రూపాయలు అయిపోయినాయి. ఇక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది. పోలీసు వాళ్ళు వాళ్ళ గురించి సర్చింగ్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడైతే ఆమె అందరికీ ఫ్యామిలీకి మత్తు మందు పెడితే అందులో పాపనో బాబో సీరియస్ ఉండే, వాళ్ళు హైదరాబాద్ హాస్పిటల్ వరకు తీసుకెళ్ళారు. దేవుని దయ వల్ల ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. ఫ్యామిలీ ఫ్యామిలీ సేఫ్ అయింది. అయితే ఆ రోజు ఆమె పెట్టిన మత్తు మందుల ఒక్కోళ్ళు మాత్రం ఇంట్లో తినలే, ఎందుకంటే ఆమెకు ఫాస్టింగ్ ఉండే, ఆమె తినలేదు. బెల్లపన్నం వండి మంచిగా మత్తు మందు పెట్టి ఆయనతో వేరే క్యాస్ట్ అయినతోటి, కుమ్మరామె వేరే క్యాస్ట్ అయినతోటి ఫ్యామిలీకి మొత్తం చంపేసి నేను పోయి మంచిగా సుఖపడతా అని అనుకొని పోయింది. తీరా ఆడికి అయిన తర్వాత ఈడేం పని చేయడని, ఈడు కేవలం శరీరం సుఖం కోసమే నన్ను తీసుకొని వచ్చిండని అర్థమైంది. ఆడు సుఖపడే అంత సుఖపడ్డాడు. తర్వాత ఇక ఆయనకి పెళ్ళం పోరాళ్ళు గుర్తుకొచ్చారు. ఆయనకి ఇంట్రెస్ట్ అయిపోయింది. మా అమ్మ నువ్వు మరి ఎట్లా ఏం చేద్దాం, మరి నువ్వు చేయబట్టి నా మీద కేసు అయింది, ఇప్పుడు నేనేం చేయలేను, మరి పోయి సరెండర్ అయిదాం, లేకపోతే వాళ్ళు వచ్చి పట్టకపోతే బాగా కొడతారు, మనమే పోయి సరెండర్ అయిదామని ఆయన వచ్చిర్రు. ఇక్కడ లొంగిపోయారు, ఇక జైలుకు పోయారు. బయటకు వచ్చిన తర్వాత ఆడు వాళ్ళ ఇంటికి పోయిండు, ఈమె బయట ఒక వేరే ఊర్లో రూమ్ తీసుకొని బతుకుతుండు. దీనిలో ఏం జరిగిందంటే, ఒక మంచి కుటుంబం, ఇద్దరు పిల్లలు, భార్య, అత్త, మామ, ఒక 4-5 ఎకరాల భూమి, మంచిగా తినుకుంటా, భర్త కష్టపడి వస్తాడు పొలం కాడికి వెళ్ళి, రాగానే భర్తకు కొన్ని మంచినీళ్ళు ఇచ్చి, పోయి పోయి వచ్చినావు అయ్యా కూసో, కొద్దిగా కాళ్ళు వత్తన్నా, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఆరోగ్యం మంచిగా ఉందా, బాగా కష్టపడుతున్నావు, మనకు ఉన్నది మస్తు ఆస్తి, ఓ ఇద్దరు లేబర్ పెట్టి చేపించుకోవచ్చు కదా, మనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి సరిపోద్ది, ఎందుకు కష్టపడుతున్నావు అని ఒక్క మాట తీయటిది మాట్లాడకపోగా ఇప్పుడున్న జనరేషన్లో నువ్వాక చేసినావు తీ, గల చూడుపో, 50 ఎకరాల భూమి ఉంది, 30 ఎకరాల భూమి ఉంది అని పక్కలను చూసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ 50 ఎకరాలు 30 ఎకరాలు ఉన్నది వాళ్ళు సంపాదించింది కాదు, వెనకట వాళ్ళ తాతలు జమీందారులు ఉంటే ఆ భూములు వీళ్ళు వందల ఎకరాలలో అమ్ముకోంగా అమ్ముకోంగా మిగిలిన భూమిని ఇప్పుడు వీళ్ళకు చూపెడతా ఉంటారు. అట్లా వంశపారపర్యంగా వచ్చిన భూములు అవి. ఇప్పుడున్న జనరేషన్లో ఒక ఎకరం భూమి కొనాలంటే 25 లక్షలకు తక్కువ ఎక్కడ లేదు. 25 లక్షలకు తక్కువ ఎక్కడ కూడా లేదు. 25 లక్షలు పెడితేనే ఒక ఎకరం మంచి భూమి దొరుకుతుంది. అట్లాంటి పరిస్థితి ఉంది.
తీరా కుటుంబం పోయింది, భార్య భర్తకు దూరం అయింది, పిల్లలకు దూరం అయింది, ఇప్పుడు ఒంటరి బతుకొచ్చింది. సరే, ఇప్పుడు నీకు వయసు 35 ఉన్నాయి అనుకుందాం, ఇంకొక 10-15 ఏళ్ళ దాకా కొద్దిగా గట్టిగానే ఉంటావు. తర్వాత నీ పరిస్థితి ఏంటిది? భర్తకి ఇంకో భార్య దొరుకుద్ది, పెళ్లి చేసుకున్నది మంచిదైతే ఆ పిల్లలు మంచిగా చూసుకుంటుంది, అదిగా నీ అసొంటిది అయితే ఆ పిల్లలకు టార్చర్ ఉంటుంది, నువ్వు చేసిన పుణ్యమా అని. జీవితకాలం ఆ భర్తకు అదొక నరకం ఉంటుంది. అటు భార్యను అనలేక, ఇటు పిల్లల్ని అనలేక. ఆ ముసలోళ్ళు అత్తమామ ఉన్న రోజులు పిల్లలు మంచిగా చూసుకుంటారు, వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళు పెద్దోళ్ళు అయితే వాళ్ళ బతుకు ఏదో ఎక్కడో హాస్టల్లో వాళ్ళ బతుకు ఉంటుంది. ఇది మొత్తం పాపం అంతా, ఈ మొత్తం పాపం అంతా నీకే తగులుద్ది. ఎందుకంటే నువ్వు చేసిన ఘనకార్యం అట్లాంటిది. సరే, నీకేదో శరీర సుఖం కావాలనుకున్నావు, ఊళ్ళో కొన్ని పట్టినావు, అట్లనే గుట్టు చప్పుడు కాకుండా ఉంటే అయిపోవు. కానీ నువ్వేం చేసినావంటే అందరికీ ఇంత మందు పెట్టి పారిపోయినావు. అదృష్టం కొద్దీ అందరు బతికి బయటపడ్డారు. ఇది ఈ మధ్యకాలంలో ఒక దగ్గర దగ్గర జరిగి 1 ఇయర్ అవుతుంది. మళ్ళీ రీసెంట్లీ మొన్న కోరుట్ల దగ్గర వాళ్ళు మా వాళ్ళే, ముగ్గురు పిల్లలు, భర్త గల్ఫ్లో కష్టపడుతుండు. పాపం, మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి వాళ్ళు మెల్లమెల్లగా మిడిల్ క్లాస్ వరకు కష్టపడి తీసుకొచ్చిండు. ముగ్గురు పిల్లలు మంచిగా చదివిస్తుండు. ఎవడో ఆటో డ్రైవరు ఎప్పుడైనా ఆటో అవసరం పడితే ఎక్కంగానో దిగంగానో అటు సైడ్ మిర్రర్లో చూసిండు, నవ్విండు, ఈమె నవ్వింది. నిన్ను మించిన అందగత్తెలే అని నాలుగైదు డైలాగులు కొట్టిండు. ఖతం, ముగ్గురు పిల్లలను పట్టుకొని పారిపోయింది, ఇంత బంగారం ఇన్ని పైసలు తీసుకొని. తీరా ఇప్పుడు వీళ్ళు పోయి అమ్మాయికి ఇట్లా ఇట్లా సంగతి సార్ ఇట్లా అయిపోయిందని వీళ్ళు ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో పోయి పిటిషన్ ఇచ్చిండ్రు. ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నాయి, ఇప్పటివరకు ఆ లొకేషన్ ట్రేస్ కాలేదు. అయితే మనం పోతే పోయినాం కానీ పిల్లల్ని ఎందుకు తీసుకుపోయినాం? పిల్లల భవిష్యత్తు అయితే ఖరాబ్ చేసుడే కదా. ఇప్పుడు వానికి ఆల్రెడీ పెళ్ళి అయ్యి వానికో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఆడు ఆని పెళ్ళని పోరాళ్ళని చాదడానికే ఆటో నడుపుకుంటుండు, వాళ్ళకే దిక్కు లేదు. ఇప్పుడు నీ పిల్లలు, నీ వాళ్ళ పిల్లలు అంటే ఆరుగురు ఐదుగురు అయితే ఏడికెళ్ళి చేస్తాడు? ఇక ఆడు రేపు పొద్దుగాల ఏం చేయాలంటే ఏదైనా బ్యాంకులు దొయ్యాలి. ఇప్పుడు మీకు వయసు ఉంది, ఆడు వయసు మీ వయసు మీద ఉన్నారు, మంచిగా అందంగా ఉన్నారని మిమ్మల్ని తీసుకొని పోయిండు. రేపు తర్వాత ఆయనకి బోరు కొట్టినాక నీ పరిస్థితి ఏంటిది? కొంచెం అన్నా బుర్ర పెట్టి ఆలోచించాలి కదా. గంత మంచి భర్త కష్టపడుతుండు, మనల్ని వదిలేసి ఎక్కడనో ఎండల ఎడారి దేశంలో పోయి నెలకు నెలకు ప్రతి నెల అకౌంట్ ట్రాన్స్ఫర్ వస్తున్నాయి పైసలు. మంచిగా అవితోటి ఈడ ఇంటికాడ మంచిగా తినుకుంటా వండక, పిల్లలని ఇంత స్కూల్కి పంపించి వాళ్ళకి ఇంత బాక్స్ పెట్టి, అదినికంటే సుఖమైన జీవితం అయితే కాదు కదా వీనితోటి లేచిపోతే.
వీడేం చేస్తాడు, అక్కడ కూడా ఆటో కొనుక్కుంటాడు, పోతాడు పోతాడు. ఎప్పుడు ఏదో ఒక రోజు ఆయనకి తిక్కలేస్తుంది, నీ అవ్వ నిన్ను పట్టుకొని, నువ్వు ఒక్కదాన్ని రమ్మంటే ఈ పోరాళ్ళని పట్టుకొని వచ్చినావు, నేను వీళ్ళకి ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి, ఒకడు కాదు ఇద్దరు కాదు ముగ్గురిని పట్టుకొని వచ్చినావు, సపడకి వీళ్ళని వాళ్ళకన్నా అమ్మేద్దాం పా అంటాడు. లేకపోతే ఆ పిల్లలను తీసుకుపోయి ఎక్కడన్నా పారేస్తాడు నీళ్ళలోనో ఎన్నో ఒకడ, వాళ్ళని చంపినా చంపుతాడు. వాడు సొంత పిల్లలను భార్యని వదిలేసి వచ్చినోడు నీతోటి ఉంటాడని నువ్వెట్లా అనుకున్నావమ్మా? ఎల్లకాలం ఉండదుగా ఇట్లాంటి ఆకర్షణ. మనిషి మొగోడు ఒకటేసారి ప్రేమిస్తాడు, అది చచ్చేదాకా అది అట్లనే ఉంటుంది ఆ ప్రేమ. ఆడు పెళ్లి చేసుకున్నా మర్చిపోయినా ఏం జరిగినా ఆ ఫస్ట్ ప్రేమించిన అమ్మాయి ఎవరు ఉంటారో ఆమె జీవితకాలం గుండెల్లో ఉంటుంది. కానీ ఈ ఆకర్షణ అనేది ఎట్లుంటుంది అంటే, ఇవాళ నువ్వు నచ్చుతావు, రేపు ఇంకొకటి నచ్చుతుంది. ఇప్పుడు నువ్వే ఇక్కడ లేచిపోయినా కానీ సేమ్ నీలాగానే ఇంకొకటి భర్త లేనిది ఇద్దరు పోరాళ్ళు నచ్చితే నిన్ను విడిచిపెట్టి దాంతో పోవడానికి గ్యారంటీ ఏముంది? నువ్వు ఉట్టిగా బంగారం లాంటి సంసారాన్ని వానికి కూడా నాలుగు మంచి తీయటి మాటలు చెప్పంగానే ఆయన తాను ఎంబడి పోతుంది. ఆ బంగారం అంతా అమ్ముతాడు, ఆ పైసలన్నీ ఖర్చు అయిపోతాయి. తర్వాత సరేగా అయిపోయినాయి కదా, మరి నువ్వు మీ ఇంటికి పో, నేను మా ఇంటికి పోదాం అంటాడు. సేమ్ ఈ కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఏం స్టోరీ జరిగిందో, జగిత్యాల జిల్లా కోరుట్లది కూడా నీ బతుకు కూడా గదే అవుతుంది. లాస్ట్కి ఆ పిల్లలు తండ్రి దగ్గరికి పోతారు, నిన్ను ఆటో డ్రైవర్ వాడుకున్న రోజులు వాడుకొని నిన్ను వదిలేస్తారు. వాస్తవానికి ఇప్పుడున్న జనరేషన్లో మంచి మంచి వాళ్ళు అంటే మంచిగా బతికి మంచిగా ఉన్నత స్థాయిలో ఉండాల్సిన వాళ్ళందరూ ఆవారగాలంటే ఉట్టి ఆవారగానికి పడతారు. వాని దగ్గర కనీసం జేబులో ఒక 5,000 రూపాయలు కూడా ఉండయి. సరే వాని ఇంటికి పోయి చూద్దామంటే ఇంట్లో కనీసం మంచి సవలతులు కూడా ఉండయి. ఆ అసొంటోనికి బ్యూటిఫుల్ అమ్మాయి ఫ్లాట్ అవుతుంది. ఆ అసొంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇక మనం కట్ చేస్తే కూడా చేస్తూనే ఉంటారు, అయ్యో పాపం ఏమైనా బిజీ ఉన్నాడని కూడా అనుకోరు. మనం 3 సార్లు చేసిండు దొర, 3 సార్లు కట్ చేసిన. అట్లా అయిపోయింది సార్ వ్యవస్థ. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని తీసుకొని పారిపోయిండు. పేర్లు చెప్పద్దు కాబట్టి చెప్తలేను. కానీ ఈ ఆకర్షణ అనేది టెంపరవరీ మాత్రమే. మన కోసం మన ఫ్యామిలీలో కష్టపడి మన భార్య పిల్లల కోసం ఎవరైతే భర్తలు కుటుంబాన్ని విడిచిపెట్టి దూరంగా బతుకుతారో ఈ శరీర సుఖానికి అలవాటు పడి మాత్రం వాళ్ళని దూరం చేసుకోకుర్రి. అది 5 నిమిషాల సుఖం, దాని తర్వాత మళ్ళీ ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉంటుంది. మీరు అదే కావాలనుకుంటే మీకున్న ఎక్కడన్నా రోడ్ల మీద నిలబడేటోళ్ళకి పెద్ద తేడా ఏముండదు. ఇది అందుకోసమే వీడియో చేసిన. నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఒకసారి మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.